అలానే నేను సెకండ్ టైం వచ్చినప్పటికి ఉపాధి హామీ పథకం ఉంది. నిజంగా ఉపాధి హామీ పథకం అనేది చాలా గ్రేట్ సెల్యూట్ కొట్టాలి.
ఏంటి ఆ పథకం, ఎలా పనిచేస్తుంది?
మనం ఇతర ప్రాంతాలకు వెళ్ళి కూలి చేసుకోకుండా వంద రోజుల పథకం, ఎవరైతే ఈ గ్రామంలో సన్న చిన్న హరిజన గిరిజన బలహీన వర్గాల వాళ్ళు ఉంటారో ఏ కులమైనా కానీ వాళ్ళందరికీ కరువు పని కార్డు కల్పించాలి ప్రభుత్వం.
ఉమ్,
వంద రోజులు పని రోజులు కల్పించాలి. దానికి రకరకాలుగా సిస్టమ్ ఉంది. దగ్గర దగ్గరగా అరవై రకాల పనులు ఉండే దాన్ని చేసుకోవాల్సింది.
ఉమ్,
వాటి వల్ల కుటుంబానికి ఆదాయం వస్తుంది, అలానే గ్రామం అభివృద్ధి చెందుతుంది. గ్రామం అభివృద్ధి చెందటమే కాకుండా రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది.
ఉమ్,
గ్రామం అభివృద్ధి చెందేది ఏంటంటే మనం చేసే పనుల వల్ల గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఆ కుటుంబాలు అభివృద్ధి చెందడానికి కారణం ఏంటంటే వేతనం అనేది ఫిక్స్డ్గా ఆడ మగ అందరికి ఒకటే వేతనం, మన పని బట్టి అందరూ సమాన డబ్బులు వస్తాయి.
ఉమ్,
వంద రోజులు చిక్క పని కల్పిస్తారు వాళ్ళు, దాన్ని బట్టి మన వేతనం పెరుగుతుంది. ఈ రెండు ఇక్కడ అయితే మూడు రాష్ట్రానికి అభివృద్ధి ఏంటంటే మెటీరియల్ కాంపోనెంట్, వేజ్ పేమెంట్. ఈ రాష్ట్రం కనుక నాలుగు కోట్లు ఒక ఒక ఆరు మాసాలు నాలుగు కోట్లు పనులు చేస్తే, అంటే గ్రామాల ప్రాంతంలో ఉన్న ప్రజలు కనుక బట్టబట్ట నాలుగు కోట్ల కనుక డబ్బు మనం వేజ్ పేమెంట్కి ఇస్తే దాంట్లో ఫార్టీ పర్సెంట్ కోటి అరవై లక్షలు మెటీరియల్ కాంపోనెంట్ కింద ఉంది. అంటే మెటీరియల్ కాంపోనెంట్ అంటే పర్మనెంట్ స్ట్రక్చర్ తో కట్టేది మెటీరియల్ కాంపోనెంట్ అంటాం, అది పర్మనెంట్ వర్క్.
ఉమ్, ఓకే.
అలా గత ప్రభుత్వం టీడీపీలో అధికారంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగు వేల ఐదు వందల అరవై కోట్లు వచ్చినాయి.
ఉమ్,
పదమూడు పంతొమ్మిది టీడీపీ గవర్నమెంట్ మెటీరియల్ కాంపోనెంట్ అంటున్నాను. వైసీపీ గవర్నమెంట్ లో వాళ్ళు వేజ్ పేమెంట్ పెంచారు, అది తప్పు ఒప్పో తర్వాత మనం దాని గురించి కామెంట్ చేయట్లా. కానీ మెటీరియల్ కాంపోనెంట్ కూడా ముప్పై ఆరు వేల కోట్లు చిన్న తెచ్చారు వాళ్ళు.
ఉమ్,
ఆ ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు సరిపడ పనులు చూపిలయ్యింది.
ఉమ్.
కానీ టీడీపీ గవర్నమెంట్ సూచించగలిగారు. వేల కిలోమీటర్లు గ్రామీణ ప్రాంతంలో రోడ్లు పోసారు, కల్వర్ట్లు కట్టారు, శ్మశానాలు బాగు చేశారు, గ్రౌండ్లు బాగు చేశారు, చెరువులు బాగు చేశారు, చాలా అభివృద్ధి కార్యక్రమాలు కానవస్తాయి. కానీ వైసీపీ ప్రభుత్వం ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు మెడికల్ కాంపౌండ్ కేంద్రం నుంచి వచ్చినా చేయించలేకపోయారు,
చేపించలేకపోయారు, పనులు కూడా కల్పించలేకపోయారు.
కల్పించలేకపోతే చేసే పనులు కూడా అసంపూర్తి మిగిలిపోయి ఈ రోజు కూడా ఇవాళ మన ప్రజెంట్ మన గ్రామ పంచాయతీలోనే మన పరిధిలోనే మీకు ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్,
సచివాలయం మొదలు పెట్టారు, మూడొంతులు పూర్తయింది, ఒక వంతు అయిపోయింది.
ఉమ్,
ఆర్బీకే రైతు భరోసా కేంద్రం మొదలు పెట్టారు, బేస్మెంట్ల కన్నా అయిపోయింది. మెడికల్ క్యాంపులకి బిల్డింగ్ మొదలు పెట్టారు, బేస్మెంట్లను అయిపోయింది. రైతులు ఉపయోగపడే గోడౌన్ మొదలు పెట్టారు, పిల్లర్స్తో అయిపోయింది. అలానే ఎలిమెంటరీ స్కూల్కి వెళ్తే నాడు నేడు పేరుతో ఉన్న బిల్డింగ్ తొలగించి కొత్త బిల్డింగ్ మొదలుపెట్టి ఒక ఫ్లోర్ అయిపోయింది, సెకండ్ ఫ్లోర్ మెట్లు లేవు, ఫినిషింగ్ లేదు. దానివల్ల పిల్లలు చెట్టు కింద కూర్చొని పరిస్థితి వచ్చింది.
ఉమ్,
హై స్కూల్కి వెళ్తే హై స్కూల్లో కూడా ఉన్నది మొత్తం క్లీన్ చేస్తామని చెప్పి నాడు నేడు పథకంలో ఒక టాయిలెట్ లేదు, డ్రింకింగ్ వాటర్ లేదు.
ఉమ్.
అలాగని పిల్లలు కూర్చోడానికి కూడా కింద ఫ్లోరింగ్ లేదు. నేను ఇరవై రెండు లక్షలు
మరి ఏ- ఏం చేసినట్టు ఆ కార్యక్రమం నుంచి నాడు నేడు అని చెప్పి
ఇది దుర్వినియోగం జరిగిందో లేకపోతే అసంపూర్తి పనులు అయిపోవడం కారణం డబ్బు దుర్వినియోగం జరిగింది నేను అన్న, ఎందుకంటే లెక్క చూడకుండా.
అన్ని సగం సగం అయినాయి అని చెప్తున్నారు.
కానీ ప్రభుత్వం నిధులు ఇవ్వలేదా, లేదా ఇచ్చిన నిధులకైనా మురిగిపోయినాయా, ఎక్కడ లోపం అనేది ప్రభుత్వం తరఫున ఇంజనీర్లు చెప్పాలి.
ఆ, అదే. ఉమ్,
ఈ రోజు ఈ యొక్క గ్రామంలో ఆరు బిల్డింగ్లు ఏది పూర్తి వ్యవస్థ స్థాయికి వెళ్లకుండా ఆగిపోయిందంటే మరి అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు, ఏం చేసినట్లు, ఇంజనీరింగ్ సెక్షన్ ఏమైనట్టు?
ఉమ్. సో ఉమ్, ఉమ్. ఒక గ్రామంలోనే ఎలా ఉందంటే అన్ని గ్రామాల్లో ఇక అలానే అయింది పరిస్థితి.
ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు ఏదైతే నేను మీకు చెప్పానో అలానే నడుస్తుంది. ఈ ప్రభుత్వం దాన్ని మనం కంప్లీట్ చేయాలంటే మళ్ళీ కోట్ల రూపాయలు ఇచ్చించాలి.
ఉమ్,
ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చాక నేను ఒక ఇరవై లక్షల రూపాయలు సీసీ రోడ్డు తెచ్చేయడం జరిగింది మళ్ళీ ఈ సంవత్సర కాలంలో.
ఉమ్,
ఇప్పుడు ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించాను. ఆ కోటి రూపాయలతో మన ఊరు అభివృద్ధికి ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ ఇబ్బంది ఉండి మళ్ళీ శ్మశానం దగ్గర నుంచి ఊరి మీద వచ్చే వరదని డైవర్షన్ తో దాన్ని సీసీ రోడ్డు ప్లస్ డ్రైన్ కోసం ఒక కోటి రూపాయలు ఇచ్చించడం జరిగింది. ఆ కోటి రూపాయలతో హై స్కూల్ వరకు కూడా కాంపౌండ్ పోవాలి దాకా సీసీ రోడ్డు తీసుకెళ్తాం. ఇప్పుడు నేను మళ్ళా మొదలెత్తుకోవాలి ఈ ఊరు అభివృద్ధి కోసం.
ఉమ్,
అది ఎవరి అధికారంలో ఉండా నాకు ఈ సర్పంచ్ ఒకటే కాదు నా బేసు, గ్రామ అభివృద్ధి, ప్రజా సంక్షేమం,
ఉమ్, ఉమ్.
నేను ఈ రెండే. అలానే నాకు నాకున్న ఆ తెలివితేటలతో మిగతా ప్రాంతాలు కూడా అభివృద్ధి చేయాలని కోరిక ఇప్పుడు ఉంటాను. నేను అన్ని జిల్లాలు పదమూడు జిల్లాలు ఒక మూడు సార్లు తిరిగి వచ్చి ఉంటా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నిధులు వచ్చే విధానం, ఖర్చు పెట్టే విధానం
అన్నీ ఒక సిస్టమేటిక్ గా ఉంటాయి.
ఉంటే నేను అదే చెప్తాను, మీరు కూడా పాటించండి, అప్పుడు మీరు అభివృద్ధి చేస్తే కనపడుతుందని చెప్తా.
అవును,
అక్కడ మన పార్టీలు కాదు,
అది ఎవరైనా పాటించాల్సిందే.
వ్యక్తులు కాదు, వ్యవస్థ.
ఉమ్,
పదమూడు వేల మూడు వందల పన్నెండు గ్రామ పంచాయతీల వ్యవస్థ ఒకటే.
అవును.
అందుకని మీరు ఉపయోగించుకోవాలి, అభివృద్ధి చేయాలి. మనం స్థలం అయిపోతుందంటే మనం ఫినిషింగ్ చేసి మనం దిగిపోతే ఆ పేరు మనకి నిలబడుద్ది. మనం చేసింది పది కాలాలు ఉంటుంది, అది చెప్పుకోవాలి.
ఉమ్,
అంతేగాని ఏదో అవకాశం వచ్చిందో సర్పంచ్ చేయ, లేదా అవకాశం వచ్చిందో జడ్పీటీ చేయాలంటే ఉపయోగం లేదు దానికి.
ఉమ్.
అందుకని నేను స్పష్టంగా ప్రజలందరూ మనం చేస్తాను, మంచి వ్యక్తులు ఎన్నుకోవాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలని చెప్పి మనం పదే పదే.
ఇప్పుడు రిజర్వేషన్లు అని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరో కొత్త వాళ్ళు ఉంచుంటున్నారు, వాళ్ళకి అనుభవం ఉండట్లేదు. మరి కనీసం అనుభవం ఉన్న వాళ్ళ దగ్గరికైనా వెళ్ళి ఎంక్వైరీ చేయడం, కనుక్కోవడం, ఎట్లా చేస్తే మన గ్రామం అభివృద్ధి చెందిందని కూడా ఉమ్, అనుభవం ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కున్నట్లుగా ఎక్కడ దాఖలాలు లేవు. అది ఎందుకని అంటారు అట్లా చేయడం?
అయితే దీనికి ఇక్కడ మనం ఒకటి గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు జరపగానే నూతనంగా ఎన్నికైన సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకి, ఎంపీపీలకు, జడ్పీటీసీలు, జడ్పీపీలకు మొత్తానికి కూడా క్లాసులు పెట్టాలి, బుక్స్ ఇవ్వాలి, అవగాహన తెప్పించాలి.
ఒక అవగాహన తెప్పియాలి. ఉమ్,
అదేవిధంగా స్థానిక సంస్థల్లో ఏదైతే స్థానిక ప్రభుత్వాలను మేము పదే పదే చెప్తున్నామో అక్కడ సిబ్బంది కూడా బాగా అలర్ట్గా ఉండాలి, వాళ్ళకు కూడా ట్రైనింగ్లు ఉండాలి.
ఉమ్,
ఊరకు టెస్ట్ పెట్టి పాస్ అయితే ఉద్యోగం ఇస్తే దానివలన అభివృద్ధి చెందదు. ఎందుకంటే ఆ సిబ్బంది మీద ఆధారపడి ఉంటుంది సర్పంచ్. ఎందుకు సర్పంచ్ ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా సర్పంచ్ అవ్వచ్చు, కానీ అమలు జరిపే తీరు ఎవరి దగ్గర ఉంది?
అవును.
సిబ్బంది దగ్గర ఉంది.
ఉమ్,
నేను ఇప్పుడు కూడా ఏమంటానంటే ఈ లోపాలన్నీ సిబ్బందే. ఏదైతే అసంపూర్తి మిగిలిపోయిన పనులు కానీ అభివృద్ధి చెందకపోవటం కానీ వాళ్ళు జీతం తీసుకొని కాలయాపన చేయటం కాదు. రాజ్యాంగం మీ వాళ్ళకి ఏం చెప్పింది?
ఉమ్,
సిబ్బంది కూడా అంటే ఉద్యోగస్తులు కూడా రాజ్యాంగంలో కొంత నిబద్ధత, కొంత రాజ్యాంగ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేసి ఉంటాయి.
ఉమ్,
అవి అమలు జరిపే విధానం ఉండాలి ఆఫీసర్కి.
అవును.
అది లేనప్పుడు అంతే ఉండదు, ఇప్పుడు ఉన్నట్టే ఉండదు ఎప్పుడున్నా కూడా.
వాళ్ళ దగ్గరుండి చూడరు, చేసి చేపిరు.
చూడాలి, బాధ్యత.
ఉమ్.